హాయ్ అండి, ఈరోజు రెసిపీ natukodi అండి. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ natukodi కాల్చిన చికెన్తో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే మేము కాల్చిన చికెన్ తీసుకున్నాము, కేజీ చికెన్. కేజీ చికెన్ని ఫస్ట్ నీట్గా పసుపు ఉప్పు వేసుకొని బాగా కడుక్కొని వాష్ చేసుకు చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత కర్రీ వండుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని నేనైతే మట్టి పాత్రలో వండుతున్నానండి. అందులో oil two tablespoon oil వేసుకొని ఆనియన్స్ టూ ఆనియన్స్ ఐదు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టి ఉంచుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. చికెన్ నెక్స్ట్ చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చికెన్ అంతా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుందండి. చూడండి చికెన్ చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల natukodi కొంచెం గట్టిగా ఉంటుంది కనుక మనం ముందుగా బాగా మగ్గించుకుంటే తర్వాత వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. నెక్స్ట్ చికెన్ బాగా మగ్గిన తర్వాత అందులో గరం మసాలా పౌడర్ని రెడీ చేస్తున్నామండి. ముందు ఒక ప్లేట్లోని సాజీరా, ధనియాలు, యాలకులు, పువ్వు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోని ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. చికెన్ మూత పెట్టుకొని మగ్గించడం వల్ల చికెన్ థర్టీ పర్సెంట్ ఉడికిపోతుందండి. అందులోనే టూ టేబుల్ స్పూన్ పసుపు, టూ టూ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిసి కలిసేంత వరకు బాగా కలుపుకొని దాంట్లోని వన్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. కస్తూరి మేతి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి, మంచి అరోమా వస్తుందండి. నిజంగా ఆ టేస్ట్ ఎంజాయ్ చేయాల్సిందే. ఈ నాటుకోడిలో కస్తూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత అందులోని వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పొడిని కూడా వేసుకోవాలండి. అది బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ని కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత నియర్లీ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చికెన్ బాగా మగ్గిన తర్వాత చూసుకొని మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ గరం మసాలా పౌడర్ని కూడా మళ్ళీ అగైన్ వన్ వన్ టేబుల్ spoon వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల చూడండి చికెన్ ఎంత బాగా ఉడికిందో, ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టించుకొని మగ్గించుకోవాలండి. చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్లో వేసిన వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత కొత్తిమీరని కూడా కట్ చేసి వేసేసుకుంటే వేసుకొని రెండు నిమిషాలు కలిపి ఉంచుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అండి. టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అండి. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching. Bye.